ఇది మేషింగ్ వాళ్ళకి.
షూ మేకింగ్.
మేషింగ్ వాళ్ళకి అంటే సేఫ్టీ.
సేఫ్టీ కిట్టా?
కార్పెంటర్ వాళ్ళకి, చాలా మంది కార్పెంటర్ వీళ్ళకి మామూలుగా కట్ చేసేవాళ్ళు కదా, అట్లా కాకుండా దీంతో ఎట్లా ఇంకా ఎలక్ట్రానిక్ మిషన్స్ ఎట్లా యూస్ చేస్తారు అలాంటివి కటింగ్ మిషన్స్ అన్నమాట. సో ఇది అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ ఉన్నాయి వీళ్ళకి. ఓకే.
చేయాలి కదా మేడం, ఏదో ఒకటి చేసుకుంటే. వెరీ గుడ్, నేర్చుకోవాలి కదా ఏదైనా కానీ. జీవితం బతుకున్నంత వరకు నేర్చుకోవడమే. మరి వెళ్ళే షాప్కి బిల్లు లేని షాప్కి వెళ్ళి 10,000 తగ్గిస్తారని అనుకున్నా జిఎస్టీ బిల్లు ఇచ్చే షాప్కి వెళ్ళాలి సామాన్ కొనుక్కోవాలంటే అట్లా.
కట్టలేరు కదా, ఇక్కడ థర్మాకోల్తో వీళ్ళకి ప్రాక్టీస్ చేయిస్తాం.
చిన్న చిన్న బ్రిక్స్తో ఒక వెట్
అంటే మాకు
ల్యాబ్ కూడా తయారు చేయొచ్చు ఫిజికల్గా, రియల్గా
అవును మేడం. అంటే మెటీరియల్తో ప్రాబ్లం అని చెప్పేసి వీటితో చెప్పినారు మేడం.
చేసేసేయచ్చు కదా దాన్ని. అదే కదా అసలు యాక్చువల్గా నువ్వు ఇట్లా పెడితే how can they get that skill? దానికి వచ్చినప్పుడు లైన్.
Badvel Venkata Subbaiah, Guru Pavan, clap. Cheppali Venkataramana.
NSDG ఆధ్వర్యంలో ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రాం ద్వారా ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తున్నారు. వాళ్ళ సర్టిఫికేషన్ ప్రోగ్రాం కోసం ఈరోజు ఇక్కడ కడప నియోజకవర్గంలో ఈ జిల్లా సంబంధించిన సెంటర్లో రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాము. సెంట్రల్ గవర్నమెంటు నైపుణ్య శిక్షణ కోసము ఈ ప్రోగ్రాం ఇచ్చి తద్వారా వాళ్ళకి ఆ సర్టిఫికేషన్ ఆధారంగా వాళ్ళకి లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి గాను ఉత్సాహవంతమైన అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించి ఆ 5 రోజులు సంబంధించి స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే వాళ్ళు ఉండాలనుకుంటే దూర ప్రాంతం నుంచి వస్తుంటే వాళ్ళకి గృహ వసతి కూడా కల్పిస్తారు, హాస్టల్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరుగుతుంది. అలాగనే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కూడా గవర్నమెంటే భరిస్తుంది. కాబట్టి ఈ యొక్క అది ఓపెన్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోండి. డెఫినెట్గా దీంట్లో నైపుణ్య శిక్షణ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ప్రజల కోసం ఇచ్చిన ఈ పథకాన్ని వాడుకొని లోన్లు పొంది వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాలు పెంచుకునే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయొచ్చు. డెఫినెట్గా ఇది చాలా ప్రజలకు లాభం వచ్చే యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాము. సో కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. డెఫినెట్గా విశ్వకర్మ ద్వారా కార్పెంటరీ కానీ, అదే దోబీ సంబంధం కానీ, అలాగనే గోల్డ్ స్మిత్ కానీ, సూయింగ్ కానీ, కుట్టు మిషన్ల సంబంధించి కానీ, అలాగనే భవన నిర్మాణం సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రాం కానీ, అలాగనే గార్లెండ్ అంటే పూల మాలలు కట్టే దాంట్లో కూడా ట్రైనింగ్ ప్రోగ్రాము, అలాగే మంగళ వాళ్ళకి బార్బర్ కటింగ్ విషయంలో కూడా వాళ్ళకి నైపుణ్య ప్రోగ్రాము. దీని సంబంధంగా వాళ్ళకి 15,000 టూల్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇది చాలా మంచి పథకము. డెఫినెట్గా మేము కూడా మిగతా ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళకి గైడ్ చేసి ఇక్కడికి పంపించి వాళ్ళు కూడా ఈ విధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ తీసుకొని వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసుకునే విధంగా, అలాగనే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ తర్వాత ఈ సర్టిఫికేట్ వచ్చినాక వాళ్ళకి ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
స్టేట్ గవర్నమెంట్ తరఫున ఎటువంటి భరోసా కల్పిస్తారు?
డెఫినెట్ ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి వస్తుందండి. మీకు అందరికీ తెలుసు, స్టేట్ గవర్నమెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తుంది. దాని ద్వారా మనకు ఆల్రెడీ 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా ఎంతోమందికి సాఫ్ట్వేర్ సంబంధించి కానీ, మెకానికల్ సంబంధించి కానీ వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చేసి బయట కంపెనీల నుంచి క్యాంపస్ సెలక్షన్స్ అయ్యేసి మన దేశంలోనే కాదు అవుట్ ఆఫ్ the country కూడా సెలక్షన్ అయ్యే విధంగా మనం చేసాం 14 నుంచి 19 వరకు. మళ్ళీ ఆ ప్రోగ్రామ్ని రీస్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతకంటే మెరుగ్గా ఆ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకొచ్చేసి నిరుద్యోగ యువతకు భరోసాగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. అలాగనే మన యొక్క తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉంది, మీ అందరికీ తెలుసు, 20,000 ఉద్యోగ కల్పన దిశగా ముందుకు పోతున్నారు. ఈ నెలలో దాదాపు 19 నుంచి 24 నుంచి వరకు వెనక్కిపోయిన కంపెనీలను అందరినీ మళ్ళా పట్టుకొని తీసుకొని వస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మీద తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. డెఫినెట్గా 1 to ఒక 3-4 మంత్స్లో అవి గ్రౌండ్ అవుతాయి. గ్రౌండ్ అయిపోయేసి వాటి పనులు ప్రారంభమైతే దాంతోపాటు ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అయి బయటకు వచ్చిన యువతకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళని కూడా రెడీ చేసి మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంది ఒక పారిశ్రామిక దాంట్లో కానీ, ఒక IT సెక్టార్లో కానీ, ప్రతి ఒక్క సెక్టార్లో ముందుకు పోయే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
Thank you madam.
Thank you.